అడవిలో జంతువులు బ్యాంకు నుంచి హోమ్ లోన్ తీసుకొని వాళ్ళకు అప్పు తీర్చినందుకు బ్యాంకు వాళ్ళు పోలీస్ ఫోర్స్తో వచ్చి జంతు జాతిలో కొందరిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినందువలన సింహం మొదలగు జంతువులన్నీ ఒక చోట చేరి తమ వాళ్ళను జైలు నుండి విడిపించే మార్గాలేంటా అని ఆలోచిస్తున్నాయి. అన్నీ అటు ఇటు పచారులు చేస్తూ ఆలోచిస్తున్నాయి. వాటిలో ముందుగా నక్క ఇలా అంటుంది, రాజా, అద్భుతమైన ఐడియా వచ్చింది. ఏంటది చెప్పండి. ఆ బ్యాంకుల్లో దొంగతనం చేద్దాం. అందుకు అనువైన ఒక టీమును తయారు చేసి పంపిద్దాం. ఛ, నార్మల్, ఎదవ సలహాలు ఇవ్వకు. ఇలా అయితే వాళ్ళ దగ్గర సీసీ కెమెరాలు, ఆయుధాలు, ఫోర్సు అంతా ఉంది. ఇలాంటి ఐడియాతో ఉన్న అందరం జైలుకి పోతాం.
నీ తొక్కలో సలహాల వల్లే ఇంత దాకొచ్చింది. కొట్టండ్రా వీడిని.
ఆగండి, నాకు ఆలోచన వచ్చింది.
చెప్పండి రాజా.
ఎట్లయినా చేసి జైల్లో ఉన్న మన వాళ్ళను విడిపించాలి. ఇప్పుడు దానికి ఒకే ఒక్క దారి నాకు కనబడుతుంది. అదేంటంటే మన అడవిలో కొంత భాగాన్ని అమ్మేయడం. ఇంతకుముందు కొందరు మనుషులు వచ్చి మైనింగ్కి ఫ్యాక్టరీలు పెట్టడానికి అడిగారు. అప్పుడు కాదన్నాం, కానీ ఇప్పుడు ఇచ్చేద్దాం. మన వాళ్ళ కోసం తప్పదు మరి. ఎక్కడ చూసినా డస్టు, పొల్యూషను. జంతువులన్నీ దగ్గుతూ తుమ్ముతూ నీరసించిపోతూ ఉంటాయి. సౌండ్ పొల్యూషను, ఇండస్ట్రీ పొల్యూషను విపరీతంగా పెరిగిపోతుంది. ఈ పరిస్థితి జంతువులు ప్రశాంతమైన జీవితాన్ని ఛిద్రం చేస్తుంది. ఫలితంగా ఎన్నో జంతువులు కుంగి కుసించిపోవడం, అకాల మరణం, మరికొన్ని మెంటలెక్కిపోయి మానసిక రోగులుగా తయారవుతాయి. ఒక కుందేలు తండ్రికి నీరసం వచ్చి పడిపోతే
ఆ, ఆ, నానా నానా ఏమై నానా?
కూతురు కుందేలు బాధతో కోపంతో రాజుసింహం మీద తిరగబడుతుంది. అందరినీ కూడగట్టి ఇలా అంటది,
రాజు తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్లే అడవికి ఈ గతి పట్టింది. ఓటింగ్ సిస్టమ్ ద్వారా రాజు స్థానానికి ఎన్నికలు జరపాలని డిమాండ్ చేద్దాం. లేకపోతే అందరం కలిసి యుద్ధం ప్రకటిద్దాం. మనలో ఒకరిని రాజుకి పోటీగా నించో పెడదాం. అలా మన అడవిని, మన జీవితాల్ని కాపాడుకుందాం.
అలా ప్రకృతిని, ట్రెడిషన్స్ని, టెక్నాలజీని సమతూకంలో సమన్వయపరిచి అడవిని అభివృద్ధి వైపు నడిపిస్తానని ప్రమాణం చేసింది అడవికి రానైన కుందేలు పిల్ల. అలా కూతురు కుందేలు పిల్ల పాలనా పగ్గాలు చేపట్టి పరిపాలన సాగిస్తుంది.
లోకల్ టు గ్లోబల్ కథల కోసం చూడండి glocal T V. Share and subscribe.